Hi friends, welcome to my channel Sukanya Krishna. Today kakarakaya tomato curry ఎలా చేయాలో చూద్దాం. ఇలా చేస్తే పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారు. కొంచెం కలిపితే సరిపోతుంది, అన్నం మొత్తానికి కర్రీ సరిపోతుంది. మొదటగా కాకరకాయలను తీసుకొని చిన్నగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలలో కొంచెం సాల్ట్ వేసి బాగా కలపాలి. ఇలా కలిపి ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టాలి. ఆ తర్వాత మళ్ళీ వీటిని నీటితో ఒక 2-3 సార్లు చేదంతా పోయే వరకు కడగాలి. ఇలా కడిగి నీట్గా పెట్టుకోవాలి. దీనికి కావలసిన పదార్థములు 2 మిర్చీలు, ఒక ఆనియన్, స్ప్రింగ్ ఆనియన్స్, మెంతాకు అండ్ 2 చిన్న టమాటోస్. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డలు వేసి బాగా వేగించాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లికాడలు, మెంతికూర వేసి బాగా కలపాలి. కొంచెం వేగినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి బాగా వేగించాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను వేసి ఒక 5 మినిట్స్ వరకు బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా కొంచెం కాకరకాయ ముక్కలు ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్, చిన్న గ్లాస్ వాటర్, హాఫ్ గ్లాస్ వాటర్, కొంచెం కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపి 5 మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి. అంతే. తర్వాత కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. So easy and very tasty, ఎలాంటి చేదు లేకుండా ఉండే కాకరకాయ రెసిపీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, comment and subscribe my channel. Thank you, thank you friends.